మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువున చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళితే దేవుని కర్ర. ఇందులో మూడవ కర్ర ఏంటంటే భయము తొలగించే కర్ర. ఏంటండి? భయము తొలగించే కర్ర. నిర్గమకాండము 14వ అధ్యాయము 16వ వచనంలో రాయబడినమాట. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి నిర్గమకాండము 14వ అధ్యాయం 16వ వచనంలో రాయబడినమాట. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చేయి చాపి దానిని పాయలుగా చేయము. అప్పుడు ఇశ్రాయేలు సముద్ర మధ్యను ఆరు నేల మీద నడిచిపోవుదురు. చిన్న ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచి ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచండి, ఏడంతా అభిషేకించి నన్ను కబోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖనం నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు ఆచేతపరచమని ఈ రాత్రి ఈ చిన్న పది పబ్బు తెచ్చాము యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ నా ప్రేమ వందనాలు. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన అంశం ఏమిటంటే దేవుని కర్ర. ఇందులో మూడవది భయము తొలగించే కర్ర. నిర్గమకాండము 14వ అధ్యాయము 16వ వచనంలో రాయబడినమాట. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చేయి చాపి దాన్ని పాయలుగా చేయము, అప్పుడు Israel సముద్ర మధ్యన ఆరిన నేల మీద నడిచిపోవుదురు. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడిగాక, ఆమేన్. మనం నేర్చుకుంటున్న భాగంలోకి వెళ్తే ఏముందయ్యా ఇక్కడ అని చూస్తే భయము తొలగించే కర్ర. అసలు ఏం భయము ఏంటి అని మనం నేర్చుకోవాలంటే ఈ యొక్క గ్రంథాన్ని లేదా ఈ అధ్యాయాన్ని కొంచెం స్పష్టంగా మనం తెలుసుకోవడానికి ఇష్టపడదాం. ఇక్కడ రాయబడిన మాట చూస్తే చూడండి, 10వ వచనం చదువుకుందాం. 14వ అధ్యాయం 10వ వచనం. ఫరో సమీపించుచుండగా Israel కన్నులెత్తి ఐగుప్తీయుల తమ వెనక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి. అంతటా వారు మోసేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మల్ని రప్పించితివా? మమ్మను ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మల్ని ఇచ్చట చేయనెలా, మమ్మను ఇట్లు చేయనెలా? చూడండి, ఇక్కడ రాయబడుతున్న మాట నేను 3 వచనాలు చదివాను. ఇందులో ఏముందో తెలుసా? ఫరో సైన్యం అంట వెనకాల వస్తూ ఉంది, ఎదరేమో ఎర్ర సముద్రం ఉంది. మరి వెనకాల వస్తున్న ఫరో సైన్యాన్ని అంట Israel ప్రజలు చూచినప్పుడు భయపడిపోయారంట. ఏం చేయరండి? భయపడిపోయి ఎదరు చూస్తేనేమో సముద్రం ఉంది, వెనక చూస్తేనేమో ఫరో సైన్యం ఉంది. ఇంకా అయిపోయింది మా బ్రతుకు, ఇంకా అయిపోయింది, ఇంకా మమ్మల్ని కాపాడేవాడే లేడు అని మోసేతో అంటున్నారంట 11వ వచనంలో. అంతట వారు మోసేతో ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మల్ని రప్పించితివా? అరణ్యంలో అంటే ఐగుప్తులు మాకు సమాధులు లేవనుకున్నావా? మా పితరులు ఎంతోమంది చచ్చిపోయారు కదా, వారందరూ అక్కడక్కడ పాతి పెట్టాం, మళ్ళా ఎందుకు ఇక్కడ తీసుకొచ్చి అరణ్యంలో చంపడానికి ప్రయత్నం చేస్తావు అని చనుక్కుంటూ మమ్మను ఐగుప్తులు బయట రప్పించి మమ్మల్ని ఇట్లు చేయనేలా, మా జోలికి రావద్దో, ఐగుప్తులు దాసుల అగుదమని ఐగుప్తులు మేము నీతో చెప్పిన మాట ఇదే కదా, మేము ఈ అరణ్యంలో సచ్చుడి కంటే ఐగుప్తులకు దాసులుగా ఉండిటే మేలని చెప్పిరి. చూడండి ఎంత భయంకరమైన ప్రజలంటే ఈరోజు చాలామంది కూడా సంఘాల్లో ఇలాగే ఉన్నారు. ఏమన్నారు తెలుసా? వాక్యము ఖండించి చెబితే ఎనరో, వినటం కాదు కదా, వారికి నచ్చదు. వారు ఏమంటారు తెలుసా? అదిగో అక్కడ మాకు పాట ఇస్తారు, అదిగో అక్కడ మాకు అది ఇస్తారు, ఇక్కడ ఇస్తారు, ఒక రోజు ఇస్తారు, 2 రోజులు ఇస్తారా? ఎవడెవడు. ఎందుకంటే మనందరం కూడా నేర్చుకోవాల్సింది, మనందరం కూడా తెలుసుకోవాల్సింది ఏం తెలుసా? ఖచ్చితంగా దేవుని సన్నిధిలో దేవుని కొరకు మనం బ్రతకటానికి ఇష్టపడాలి. దేవుని కొరకు మనం జీవించడానికి ఇష్టపడితే దేవుడు మనల్ని ఖచ్చితంగా దీవిస్తానంటున్నాడు. అయితే ఇక్కడ రాయబడిన మాటలు మనం చూస్తూ ఉంటే అంటున్నారు కదా, మేము అక్కడ దోషులుగా ఉంటాం కానీ ఇక్కడ మేము ఉండలేమయ్యా అని చెబుతూ ఉన్నారు. చెబుతూ ఉండి అంటే మోసేకి చాలా భయం వేసింది, బాధ కలిగింది. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి 13వ వచనంలో, అందుకు మోసే భయపడకుడి. ఏమన్నాడండి? అందుకు మోసే భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగుజే రక్షణ మీరు ఊరక నిలుచుండి చూడడి, మీరు నేడు చూచిన ఐగుప్తుల మీదట మరి ఎన్నడూను చూడరు. దేవుడు సేవకుడు అంటున్నాడు, మీరు భయపడొద్దు. ఎందుకో తెలుసా? ఈ యొక్క యుద్ధము యెహోవాదే, మీరు ఊరకి నిలబడనండి, రక్షణ కలగజేసే దేవుడు ఉన్నాడు అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటి ఈ రక్షణ అంటే ఇక్కడ అంటున్నాడు కదా, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఊరకే నిలుచుండి చూడుడి, మీరు నేడు చూచిన ఐగుప్తులకు, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, నేడు అంటే ఈరోజు చూస్తున్న ఐగుప్తులను జీవితంలో మీరు మళ్ళా చూడరు అన్నాడు. ఏమన్నాడండి? జీవితంలో మీరు మళ్ళా చూడరు అంటే వీళ్ళు ఏమనుకున్నారు తెలుసా? అంటే మేమే లేకుండా పోతామేమో, ఇంకా వాళ్ళు ఎక్కడ చూస్తాం అనుకుని ఉండొచ్చు. ఉండరా అటువంటి ఆలోచించే వాళ్ళు. ఎదరు చూస్తే ఫరో సైన్యం ఉంది, వెనక చూస్తే ఫరో రథం వచ్చింది. అప్పుడు చూడండి చూడన్నాడు, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయను, మీరు ఊరకే ఉండవలెనని ప్రజలతో చెప్పాడు. చూడండి, దేవుడు యుద్ధం చేస్తాడయ్యా, మనుషులు చేసినట్టు కాదు. దేవుడు యుద్ధం చేస్తే, దేవుడు యుద్ధం చేస్తే దేవుడికి ఎదురెళ్ళేవాడు ఎవడో లేడు. ఎందుకు తెలుసా? దేవుని చేతులు పడటమే దావీదు అంటాడు, భయం భయంకరమే బాబా అంటాడు. ఎందుకు తెలుసా? దేవుని యొక్క కృప మనకి ఎప్పుడు కూడా ఉండాలి అంటే ఖచ్చితంగా దేవుని యొక్క చేసే యుద్ధాన్ని మనం కళ్ళులారా చూడాలి. అక్కడ 15వ వచనం చూడండి. అంతలో యెహోవా మోషేతో, నువ్వెలా నాకు మొరపెడుచున్నావో సాగుపోవుడి అని ఇశ్రాయేలుతో చెప్పుమన్నాడు. ఎందుకు నువ్వు మొరపెడుతున్నావు? ఆల్రెడీ నీకు ఒక మార్గం ఇచ్చాను, నేను ఒక మ్యాప్ ఇచ్చాను, నీకు ముందుగానే చెప్పాను కదా, మీరు కనాను దేశం వెళ్తారో నడిపించేది నేను, మీ ప్రయాస కాదో, మీ మార్గం కాదో, ఇదిగో నీ తోడైండి, నువ్వు వెళ్ళి ప్రతి స్థలమందు నేను కాపాడుతానని ఏక మాట అయితే యాకోబుకు దేవుడు అందించాడో అదే మాటను దేవుడు అందిస్తూ ఉన్నాడు. వెళ్తా ఉన్నారు. 16వ వచనము, నీవు నీ కర్రను ఎత్తి, ఇది అండర్లైన్ చేసుకోండి, నీవు కర్రను ఎత్తి సముద్రం వైపు నీ చేయి చాపి దాన్ని పాయలుగా చేయము, అప్పుడు ఇశ్రాయేలు సముద్రం మధ్యన నేల మీద నడిచిపోదురు. భయము తొలగించే కర్ర. ఎదర చూస్తేనేమో ఎర్ర సముద్రం ఉంది, వెనక చూస్తేనేమో ఫరో సైన్యం ఉంది. మరి ఏం చేయాలి, ఎలా అన్నప్పుడు భయము తొలగించే కర్ర, కర్ర చేత పట్టుకున్నాడు. ఒక్కసారి కర్రతో చూడండి, అక్కడ చూస్తే 17వ వచనము, ఇదిగో నేనే ఐగుప్తుల హృదయములను కఠినపరిచెదను, వారు మీ తరుముదురు, నేను ఫరో వలనను తమ సేనలను అతని రథములను అతని ఐగుప్తు రౌతులను నాకు మహిమ తెచ్చుకుందును. నేను ఫరో వలన అతని రథములను అతని ఐగుప్తు రౌతులను మహిమ తెచ్చుకున్నప్పుడు యెహోవాను ఐగుప్తులు తెచ్చుకుందురు. అప్పుడు ఇశ్రాయేలు ఎదుట సమాజమునకు ముందుగా నడిచిన దేవాది దేవుడు వారి వెనుకకు పోయి వారు నడిపించెను. ఆ మేఘస్తంభం వారి ఎదుట నుండి పోయి వారు వెనక నిలిచెను. అది ఐగుప్తులు సేనలకును ఇశ్రాయేలు సేనలకును ఎడమగా ప్రకాశించెను. అది మేఘము కనుక వారికి చీకటికి వెళ్ళును, కానీ రాత్రి అది వీరికి వెలుగునిచ్చిన కనుక అది రాత్రి అంతయు ఐగుప్తుల సేన ఇశ్రాయేలును సమీపింపలేదు. చూడండి, ఎంత గొప్ప దేవుడు అంటే, ఎంత గొప్ప ప్రణాళిక అంటే, దేవుని కృప ఎంత అమూల్యమంటే, భయము తొలగించే కర్ర ఏం చేస్తుందో తెలుసా? ఆ యొక్క సముద్రము పాయలుగా ఈడిపోయినప్పుడు ఆరు నేలల మీద Israel నడుస్తూ ఉన్నారు. నడుస్తూ ఉంటే అప్పుడు రాత్రి అయిపోయింది. ఆ మేఘ స్తంభం అంట ఇశ్రాయేలుకు వెలుగునిచ్చింది, ఐగుప్తీయులకు చీకటినిచ్చింది.
అందుకే మన చీకటి క్రియలు, చీకటి బ్రతుకులు మనం బ్రతకడానికి వీల్లేదంటున్నాడు. ఎందుకంటే ఇక్కడ మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇశ్రాయేలేమో ఆరిన నేల మీద వెలుగులో నడుస్తూ ఉంటే, ఐగుప్తీయులు ఆరిన నేల మీద చీకట్లో నడుస్తూ ఉన్నారు. వారికి ఎడమగా వచ్చింది, వారు గుర్తుపట్టలేనంత చీకటి కలిగింది. ఇశ్రాయేలీయులు ఎలాగైతే మొత్తం మీద చూడండి, అక్కడ చూద్దాం 20వ వచనం. అది ఐగుప్తీయుల సేనలకును Israel సేనలకు నడుమ నిలిచెను. అది మేఘం కనుక వారికి చీకటి కలిగెను, కానీ రాత్రి అది వీరికి వెలుగునిచ్చెను కనుక రాత్రి అంతయు ఐగుప్తీయులు సేన ఇశ్రాయేలును సమీపింపలేదు. రాత్రంతా కూడా ఏమాత్రం కూడా Israel ప్రజలను టచ్ చేయలేదు. ఒక విషయం జ్ఞాపకం చేసుకుందామా? మరి పిల్ల బిడ్డలు, గొర్రెలు లేదా మంద, పశు సంపదనంతా కూడా తీసుకుని వస్తూ ఉన్నప్పుడు ఒక విషయం జ్ఞాపకం చేసుకుందాం. ఒకవేళ మామూలుగా 20 లక్షల మంది నడిచారనుకోండి, వారి భార్యలు ఉంటారు, వారి బిడ్డలు ఉంటారు, ఎంత వారికి తిండి ఉంటుంది, అనేక మంది ఉంటాయి కదా. ఇవన్నీ పట్టుకుని నడుస్తూ ఉంటే అసలు నిజంగా ఎంత అద్భుతం అండి. వారు నడిచేంత వరకు కూడా దేవుడు అంట ఐగుప్తీయులకి చీకటి కలగజేస్తాడు. ఎందుకు తెలుసా? దేవుని చేతిలో, దేవుని ప్రణాళికలో మనం ఉంటే అది ఎంతైనా గొప్ప ఆశీర్వాదం అండి, అది గొప్ప దీవెన. సమీపించలేదంట. మోసే సముద్రం వైపు చూడండి, మోసే సముద్రం తన చేయి చాపగా యెహోవా రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దాన్ని ఆరు నేలగా చేసెను. నీళ్ళు విభజింపబడిన Israel సముద్రం ఆరు నేల మీద నడిచిపోయి ఆ నీళ్ళు వారికి ఎడమగాను పక్కన గోడలుగా నిలిచెను. చూడండి, గోడేమో ఈ పక్కన గోడ కింద, ఆ పక్క గోడ కింద ఉంది, హాయిగా నడిచి వెళ్ళిపోయారు. అయితే ఈ ఐగుప్తీయులంట చూసి భలే ఉందరా అనుకున్నారు. వీళ్ళు దాటారు, అవతలకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ ఫరో సైన్యం వచ్చింది. చూడండి, అక్కడ ఉంటుంది కదా, ఐగుప్తులు ఫరో రథములను, ఫరో గుర్రపు రథములను వారిని తరిమి సముద్రము చేరిరి. అయితే ఏకువజాము యెహోవా అగ్ని మేఘమై ఆ స్తంభం నుండి ఐగుప్తుల దండు వైపు చూచి ఐగుప్తులను కలవరపరిచి వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండేటప్పుడు ఐగుప్తీయులు Israel ఎదుటి నుండి పారిపోదురండి, యెహోవా వారి పక్షమున మన యుద్ధము చేయుచునని చెప్పుకుని. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఇలాంట వెళ్తూ ఉంటేనంట ఆ యొక్క రథ చక్రాలు ఊడిపడిపోతూ ఉన్నాయి.
ఊడిపడిపోతున్నప్పుడు అక్కడ తూర్పు గాలి రప్పించి, అక్కడ మరొక మాట ఉంది, ఏమిటంటే ఏకువ జామున అనుంది. అయితే ఏకువ జాము, మన ఏకువ జాము ప్రార్థన ఎందుకు ప్రాముఖ్యమో బైబిల్లో అనేక చోట్ల రాయబడింది. ఈ ప్రార్థన ఎవరు చేస్తారో వారి ప్రార్థనకు ఖచ్చితంగా ప్రతిఫలం అనుభవిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ పరిచర్య ప్రారంభించక ముందు నేను కూడా ఈ యొక్క వేకువ జాములో ఎక్కువగా ప్రార్థనలు గడపడం ఉంటే దేవుడు నాకు ఇచ్చిన ఈ యొక్క మహిమ స్వస్తినిధి ప్రార్థన మందిర పరిచర్య. దేవుడి పరిచర్యను అనేక చోట్ల 18 దేశాల్లో అనేక లక్షల మందికి ఈ సువార్తను ప్రకటించే భాగ్యం నాకు అనుగ్రహించాడు. వాట్సాప్ ద్వారా కానివ్వండి, యూట్యూబ్ ద్వారా కానివ్వండి, అలాగే మరి ఎక్కడెక్కడ ఏ పరిచర్యకి పిలిచినా నేను రావడానికి సిద్ధపడుతూ ఉన్నాను. మరి దేవుని చిత్తాన్ని బట్టి నేను ఆయన పనిముట్టుగా వాడుతూ ఉన్నాను. ఎక్కువ జాములో ఉన్న ఈ గొప్ప మహిమే ఈ యొక్క ప్రభావం అన్నమాట. అయితే వారందరూ కూడా అంటున్నారు కదా, యెహోవా దేవుడు, Israel దేవుడు. ఇక్కడ రాయబడింది ఎంత అద్భుతం చూడండి. అప్పుడు ఐగుప్తీయులు Israel నుండి పారిపోదునండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకున్నది. మరి దేవుడు యుద్ధం చేస్తే తప్పించేవాడు ఎవడైనా ఉన్నాడండి? అసలు దేవుడు మామూలుగా యుద్ధం చేస్తే తప్పించుకోవడానికి ఎవడైనా సమర్థుడా? ఈ రాత్రి నేను అడుగుతున్నాను, దేవుడే ఒక మనిషిని యుద్ధం చేస్తున్నప్పుడు ఎవడు తప్పించుకోగలుగుతాడండి? అది ఎవ్వడికి సాధ్యం కాదు. అందుకే నేను ఈ కర్రకి ఏం పెట్టానంటే అద్భుతం, అంటే భయం నుంచి, అంటే ఇక్కడ ఆ భయం తొలగించే కర్ర అంటారు. భయం తొలగించిందా లేదా? Israel ప్రజలు కంగారైపోతూ భయపడిపోతూ జడిసిపోతున్నప్పుడు దేవుడు వారిని తొలగించాడు, వారి భయాన్ని విడిపించాడు. ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన బ్రతుకుల్లో నువ్వు కూడా భయపడుతున్నావా? ఏ సమస్యకైనా, ఏ యొక్క ఇబ్బందికైనా నువ్వు భయపడుతున్నట్లయితే ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాటలు ఉన్న మనం కూడా మన భయం నుండి తొలగించడానికి ఏకువ క్షమన దేవుని స్థలంలో గడుపుతూ దేవుని కొరకు మనం ముందు నడిపించబడితే దేవుడు మనల్ని, మన కుటుంబాల్ని బహుగా దీవిస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికి తెలియపరుస్తూ నా యొక్క మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు ఈ మాటల్ని మన వినుకుడులో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి. మరి ఈ యొక్క వాక్యాన్ని వింటున్న మనం కూడా నువ్వు దేనికి భయపడుతున్నావు నాకు తెలియదు, కానీ భయం తొలగించే దేవుడు నీ పక్షాన యుద్ధం చేయడం సిద్ధంగా ఉన్నాడు. మోకరించి ప్రార్థన చేయి. నీ భయం అన్నిటి నుండి దేవుడే తొలగించి నీ విజయాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సెలువు సాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరేయండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు ఆచేతపరుచుకున్నారు. ఈ రాత్రి తండ్రి ఈ మాటలు ప్రభా భయము తొలగించే కర్రగా మీరు మాతో మాట్లాడారు. ఒకవేళ మా బ్రతుకుల్లో అటువంటి భయము నుండి తొలగించే దేవుడు నువ్వు కనుక మమ్మల్ని తొలగించమని కూడా మేము ప్రాధేయపడుతున్నాం తండ్రి. వచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి నైనా. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు ఆవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకుల్ని, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాలు విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న బిడ్డలు అనేకం ఉంటున్నారు. వర్జిలోను విశ్వాసంలోను ఏదో దయచేయండి. ఉద్యోగ దయచేయండి. వివాహానికి సిద్ధ బిడ్డలకు బాగా సంసిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు అయ్యే గొప్ప భాగ్యము, గొప్ప కృపను గ్రహించండి. చదువుకున్న బిడ్డలు అనేక ఉన్నారు. వారి జీవులోను విశ్వాసంలోనూ ఏదో దయచేయండి. ఉద్యోగ పద్ధతి దయచేయండి. వివాహాన్ని సిద్ధపడకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసునామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్యాభర్త బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం తెచ్చండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సువెను కాన్పు తెచ్చండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో అనేక ఉంటుండగా యేసు నామములో వాళ్ళ సమకూర్చండి. రక్కలు తీర్చండి నైనా. ఎంతోమంది గృహాలు లేక స్థలం డబ్బులు అనేక ఉంటుండగా రక్కలు తీర్చండి. విదేశాలు యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకల బిడ్డకు స్వస్థ దాయించండి. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే ప్రభా విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారు, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారు ప్రభా తండ్రి, ఇంకా ప్రభా వెళ్తడానికి సిద్ధపడుతున్నారు, వారు కూడా మీరు క్షేమదుడికెళ్ళండి.
అలా తండ్రి, మరి ముఖ్యంగా తండ్రి, ఈరోజు ఎవరైతే పెళ్ళి జరుపుకుంటున్నారో, ఎవరైతే బర్త్డే జరుపుకుంటున్నారో వారు గత సంవత్సరం అంటే ఈ సంవత్సరము అనేకమైన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టి నీ పాత్రగా వాడుకోండి. ఆప్తులు కోల్పోయి దుఃఖంలో, వేదనలో కుటుంబంలో బట్టి ప్రార్థిస్తున్నాను. వారి కుటుంబాలకి ఓదార్పు, ఆదరణ దయచేయండి. యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తున్నారు కనుక యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానను, ఐక్యతని కుమ్మరించినైనా ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు వింటూ ఉన్నారో, ఎంతమంది బిడ్డలు అనేక మంది పంపిస్తూ ఉన్నారో వారిని వారి కుటుంబాలను కూడా మీరు దీవించమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. వింటున్న బిడ్డల్ని పంపిస్తున్నాం ప్రతి ఒక్క బిడ్డను కూడా మీ జ్ఞాపకం చేసుకోమని కూడా మేము తండ్రి మీ సన్నిధిలో మొరపెడుతున్నాం తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి, ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ పాసను ప్రార్థన చేస్తున్నారు తండ్రి, వారిని ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు దర్శించమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి ముగ్గురు తండ్రి, యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుని యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్షేమం కూడా మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానను, ఐక్యతను కూడా మీరు కుమ్మరించండి ప్రభు. అలాగే తండ్రి, ఇండియాలో ఉన్న మా యొక్క దేశాన్ని బట్టి మరొకసారి ప్రార్థిస్తూ ఉన్నాను. మా రాష్ట్రాన్ని, మా గ్రామాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు ఉన్నారో వారందరికి స్వస్థతను, ఆయుష్ని, ఆరోగ్యం కూడా విడిచిపెట్టమని కూడా మేము ప్రార్థిస్తున్నాం కదా తండ్రి. వింటున్న బిడ్డలు పంపిస్తున్నాం. ప్రతి ఒక్క బిడ్డ కూడా మీరు దీవించమని, కృప భద్రపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నానయ్యా. మరి ముఖ్యం తండ్రి, ఎంతమంది బిడ్డలైతే ఈ రాత్రికాల సమయంలో ఎవరైతేనైనా ఇంకా ప్రభు మాటలు వింటూ ఉన్నారో, ఎంతమంది పంపిస్తున్నారో వారిని, వారి కుటుంబాలని మీరు బహుగా దీవించమని, ఆశీర్వదించమని ఈ మాటలు విన్న మేమందరం కూడా భయమును తొలగించి మీ యొక్క ఆ గొప్ప బలములోనికి రాగలడానికి, ఆ శక్తిలోనికి నిలబడడానికి కృప దయచేయమని మమ్మల్ని, మా కుటుంబాలు, మా పరిచయం సమస్తాన్ని దీవించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ఈ రాత్రి మాటలు బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును ఎప్పుడును ఎల్లప్పుడును సదాకాలముతో నిండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరం, దీవెనకరంగా ఉంటే మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. ఈ పరిచర్య మీకు ఆశీర్వాదం ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలు దీవిస్తాడు. యెరూషలేము నుండి మీకు శుభాలు తెలియపరుస్తూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనల్ని, మన కుటుంబాలు దీవించును గాక. ఆమేన్. May God bless you all.